Bigg Boss house లో థర్డ్ చీఫ్ గా మారాల్సిన Nabil Afridiకి అన్యాయం జరిగిందా? చూస్తుంటే అలానే అనిపిస్తుంది బాస్. ఎందుకంటే ఫస్ట్ ఇద్దరి చీఫ్లని సెలెక్ట్ చేసింది ఏ బేసిస్ మీద? టాస్క్ల పరంగా. అలాంటప్పుడు థర్డ్ చీఫ్ కూడా సెలెక్ట్ చేయాల్సింది ఎలా? టాస్క్ల పరంగానే కదా. కానీ అలా చేస్తే కిక్ ఏముంటుంది బాస్? బిగ్ బాస్కి కావాల్సింది వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవాలి, చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. అందుకే థర్డ్ చీఫ్ని నిర్ణయించే అధికారం బిగ్ బాస్ ఆల్రెడీ సెలెక్ట్ అయిన ఇద్దరి చీఫ్లకి అప్పచెప్పాడు. మరి వాళ్ళు ఏం చేశారు అంటే yashmiని థర్డ్ చీఫ్గా సెలెక్ట్ చేశారు. ఎందుకో కానీ నాకైతే ఇది రైట్ డిసిషన్ అనిపించలేదు బాస్. ఎందుకంటే ఫస్ట్ టాస్క్లో ఫైనల్ ఫోర్లో నబీల్ ఉన్నాడు. సెకండ్ టాస్క్లో కూడా యాక్చువల్గా నబీలే గెలుస్తాడు అనిపించింది. బట్ మధ్యలో ఫోకస్ కోల్పోయాడు. అయినా నైనికా తర్వాత సెకండ్ బెస్ట్ నబీలే. అలాంటప్పుడు రాజ్యాంగం ప్రకారం రెండు టాస్కుల్లో సత్తా చాటిన నబీల్కేగా థర్డ్ చీఫ్ పదవి ఇవ్వాలి. కానీ వాళ్ళు ఇవ్వలేదు. దానికి వాళ్ళు చెప్పిన రీజన్స్ కూడా అంత కన్విన్సింగ్గా అనిపించలేదు. అఫ్ కోర్స్ ఫస్ట్ డేనే ఒక పర్సన్ గురించి పూర్తిగా తెలుసుకోవడం కష్టమైన పనే. అలాగే వాళ్ళు డిసిషన్ తీసుకోవడం కూడా పెద్ద టాస్కే అనుకోండి. ఏదేమైనా వాళ్ళ ఒపీనియన్తో yashmiని థర్డ్ చీఫ్గా సెలెక్ట్ చేసేశారు. బట్ నబీల్ని చేస్తుంటే కరెక్ట్గా ఉండేదేమో అని నాకు అనిపించింది. మీరేమంటారు బాస్? మీ ఒపీనియన్లో థర్డ్ చీఫ్గా yashmiని సెలెక్ట్ చేయడం రైట్ డిసిషనా, లేదంటే నబీల్ని చేయాల్సిందా? కామెంట్ చేసేయండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you boss.